హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు అయితే నా సండే వర్క్ రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేస్తున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో మార్నింగ్ అయితే ఎగ్ దోశ చేశానండి. ఎగ్ దోశ ఎర్రకారం చేశాను అనమాట. ఇంకా అది తిన్నాము. ఇంకా మధ్యాహ్నంకి అయితే మటన్, చికెన్, ఇంకా బ్రౌనీకి లివర్ తీసుకొచ్చారనమాట. ఇంకా ఇవన్నీ చేయాలి ఇప్పుడు. సో తెచ్చిందే 12:30కి ఆ టైంకి తెచ్చారనమాట. ఆదివారం ఒక్కరోజు రెస్ట్ కావాలి కాబట్టి ఇల్లు తుడవడం అలాంటి పనులు ఏవి పెట్టుకోనండి. సో ఆదివారం మాత్రం ఈ సోఫా పైన ఉండే కవర్స్, ఇంకా కాలు కింద ఉండే మ్యాట్స్, బెడ్ పైన ఉండే బెడ్షీట్లు ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసేస్తాను అనమాట. పొద్దున్నుంచి అయితే మబ్బేసుకొని ఉన్నిందండి, ఎక్కడ వాన పడుతుందో అని చెప్పి బట్టలు ఆరబెట్టలేదనమాట. ఇప్పుడు కొంచెం ఎండొచ్చినట్లు ఉన్నింది, సరే బట్టలు ఆరబెట్టేద్దాము, దాని తర్వాత వంట చేద్దామని చెప్పి ఫస్ట్ బట్టలు ఆరబెట్టేస్తున్నాను. మేడ పైన ఇలా చెట్లు పెట్టాను కదా, ఇప్పుడు వానలు పడేసరికి మంచిగా పెరుగుతున్నాయండి. ఈ జామ చెట్టు అయితే ఇప్పటికి 3 జామకాయలు కాసిందనమాట. అంటే పెద్ద పెద్ద కాయలు అనమాట. కానీ టేస్ట్ విషయానికి వస్తే అస్సలు ఏమి కొంచెం కూడా స్వీట్ లేదండి, వగరుగా ఉంటుంది. మళ్ళీ ఆ కాయ చూస్తే నేను ఎంతలా ఉన్నానో అంతలావు కాస్తున్నాయి అనమాట ఒక్కొక్క కాయ. టేస్ట్ ఏం బాగాలేదు. ఇంకా నిమ్మకాయలు చూసారు కదా, మంచిగా వానలు పడే కొందికి చాలా నిమ్మకాయలు వచ్చేసాయి అనమాట. ఇంకా చాలా కొన్ని నిమ్మకాయ పూత రావడం, అన్నీ రాలిపోవడం ఇలా కూడా అయ్యిందనమాట. ఇదైతే మల్బరీ ప్లాంట్, ఇప్పటికి రెండే రెండు మల్బరీ కాయలు వచ్చాయన్నమాట. మంచిగా మట్టి కానీ ఎరువులు కానీ వేసి పెంచామంటే ఇంకా మంచిగా వస్తాయన్నమాట చెట్లు. కానీ కింద నుంచి మట్టో ఎరువో ఏదన్నా మేడపైకి తీసుకెళ్ళాలంటే మాత్రం చాలా కష్టం అండి. అందుకే ఉండే వాటిలోనే పెంచుకుందాం అన్నట్లు ఏది తీసుకురాలేదనమాట. ఉండే చెట్లే మంచిగా పెరిగితే చాలా అన్నట్లు అనుకుంటున్నా. ఈ తాబేల్ని తెచ్చిన స్టార్టింగ్లో అయితే దాన్ని చూస్తేనే భయం వేసేది. ఎప్పుడు మనం దూరం నుంచి చూడడమే కానీ దగ్గరికి వెళ్ళి ఎప్పుడూ చూసింది లేదు. తర్వాత తర్వాత ఇలా పట్టుకోవడం, దాన్ని ఎత్తుకోవడం కూడా అలవాటైపోయింది.
ఏమైందమ్మా?
ఆ రోజు పడినా కదా, అప్పటి నుంచి కాలు మెలకబడినట్టు అయిపోయింది.
ఆ రోజు నేను పెట్టుకుని ఉండకపోయింటే ఇంకా ఏంటి? మా నువ్వే కదా కాయిన్ పెట్టేసుకోకూడదు అన్నావు.
ఈ కాలు ఇటు మెలకు పడిపోయింది, అప్పటి నుంచి ఇదంతా నొప్పి. ఈడేమో మోకాలు పగిలింది. ఏదో ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఏదో ఒకటి వస్తా ఉంటుంది.
నిజంగానే మా నిత్య కానీ పట్టుకోకపోయింటే మూతి కూడా పగిలి ఉంటుంది నాకు. మా నిత్య గబుక్కని ఇలా చేయి పట్టేసుకుంది కాబట్టి మోకాలు మాత్రమే పగిలిందనమాట. నేనే పిల్లలకి చెప్తూ ఉంటాను, ముందర చూసి నడవండ్రా, ముందర చూసి నడవండ్రా అని చెప్పి. అలాంటిది ఒకరోజు బయటికి వెళ్ళామన్నమాట. వచ్చేటప్పుడు అది ఎలా పడ్డానో నాకే తెలీదు. అది తార్ రోడ్ అనమాట. పడేసరికి మోకాలు బాగా కొట్టకపోయింది, ఒక కాలేమో ఇట్లా మెలకబడినట్టు అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు ఎలాగో ఇంట్లో ఉన్నారు కాబట్టి ఏదో ఒక హెల్ప్ చేస్తారనమాట. ఇంకా మా వేద అయితే ఇలా ఉల్లిపాయలు కానీ ఏమైనా కట్ చేసి ఇవ్వాలంటే నీట్గా కట్ చేసి ఇచ్చేస్తుంది. అన్నీ కట్ చేసుకున్నామంటే గబగబా వంట చేసేయచ్చు. అంటే ఎవరైనా కట్ చేయించారంటే గబగబా పని కూడా అయిపోతుంది. ఇంకా ఇక్కడ నేనైతే మటన్ చాప్స్ చేస్తున్నాను, ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను. దీనికన్నా దమ్ బిర్యానీ బాగుంటుంది, కానీ దమ్ బిర్యానీకి అయితే చికెన్ ఒక 2 గంటల సేపు అయినా సరే మనం అన్నీ వేసి మసాలాలు వేసి కలిపి పెట్టామంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు చేసామంటే అంత బాగుండదన్నమాట. అందుకే ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను. ఇంకా మటన్ చాప్స్కి అయితే ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా నూనె వేసుకొని అందులోనే కొద్దిగా పుదీనా, మెంతాకు, ఇంకా ఇలా మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటను, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకుని మంచిగా కలిపేసి మూత పెట్టి నూనె అంటే చికెన్లో నుంచి నీళ్ళని బయటకు వచ్చి నూనె పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇది వరకు మేము ఇంకొక ఇంట్లో అంటే పాత ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. ఆ ఇంటి దగ్గర బయట అరుగులాగా ఉంటుంది. మా ఆయనది అప్పుడు బుల్లెట్ బైక్ ఉండేదన్నమాట. ఇంకా ఆయన షాప్కి వచ్చేసారంటే ఇంకా పక్కన ఉండే వాళ్ళంతా వచ్చి కూర్చొని ఏదైనా హెల్ప్ చేయించేవాళ్ళు, లేదంటే ఇలా చేయి అలా చేయి అని చెప్పేవాళ్ళు. సో చాలా బాగుంది అక్కడ. నేను ఇలాంటి రెసిపీస్ చాలా రెసిపీస్ నేను వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను. మన సైడ్ ఏంటంటే ఎక్కువ మసాలాలు వేయమన్నమాట. మసాలాలు లేకుండా కూరలు చేస్తాం. ఆ కూర కూడా పులుసులు కూడా కొంచెమే అవుతాయి కదా క్వాంటిటీ, కానీ వాళ్ళు మసాలాలు వేసి చేస్తారు, అది క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుందన్నమాట. అప్పుడు మా ఇంట్లో దగ్గర దగ్గర మినిమం ఒక 10 మెంబర్స్ వరకు ఉండేవాళ్ళు అనమాట మా షాప్లో వర్క్ చేసేవాళ్ళు. సో అప్పుడు మా వంటలు చేసామనుకోండి మధ్యాహ్నానికి అయిపోయేది. ఇలా కన్నడ వాళ్ళ వంటలు చేసామనుకోండి అది 2 పూట్లకి సరిపోయేదన్నమాట. అలాంటి రెసిపీస్ నేను చాలా నేర్చుకున్నాను వాళ్ళ దగ్గర. మీకు చూస్తూ ఉండండి వీడియోస్, వ్లాగ్స్లో రోజు ఒక్కొక్కటి షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇదైతే ఫ్రై పీస్ బిర్యానీ కండి. ముందుగా ఇలా ఒక బాండ్లీలో కొద్దిగా నూనె, ఇంకా పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్, కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఈ చికెన్ కూడా మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా ఇదైతే మటన్ చాప్స్కి మసాలా అనమాట. ఈ మసాలాకి మనం ఇలా టమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని కొన్ని మిరియాలు, ఇంకా చెక్క, లవంగము, గసగసాలు కొద్దిగా ఫస్టే మనం నూనెలో వేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఇలా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకా ఈ కొబ్బరి అయితే మటన్ చాప్స్ కండి. కొద్దిగా కొబ్బరి ఇలా మిక్సీలో వేసుకుని జస్ట్ ఒకసారి తిప్పామంటే కొంచెం మెదుగుతుంది కదా. అన్నీ ఒకేసారి వేసి గ్రైండ్ చేసామంటే కొబ్బరి సరిగ్గా మెదగదు కాబట్టి ముందుగానే ఇలా మిక్సీలో వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా కూడా బాగా వేగిపోయింది కదా. ఇది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత నున్నగా గ్రైండ్ చేసుకుంటే మనకి మటన్ చాప్స్ టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇదైతే ఫ్రై పీస్ బిర్యానీ కండి. చికెన్ ఇలా ఒక 0.5% ఉడికిన తర్వాత ఇందులో మనం ధనియాల పొడి, కారపొడి, ఇంకా గరం మసాలా ఇవన్నీ వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా కలిపేసి స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే ఫ్రై పీస్ బిర్యానీ కండి, రైస్ కోసం అనమాట. ముందుగా ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని అందులో నూనె కొద్దిగా, నెయ్యి కొద్దిగా వేసుకోవాలండి. ఇంకా చెక్క, లవంగం ఏది ఉంటే అవి వేసుకోవచ్చండి. ఏమన్నా లేకపోయినా ఏం పర్లేదు. ఇవి వేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈలోపు మటన్ కూడా ఈ విధంగా బాగా వేగిపోయింది చూసారా. ఇలా వేగిన తర్వాత ఇందులోనే మనం చిల్లీ పౌడరు, ఇంకా ధనియాల పొడి, దాని తర్వాత కొద్దిగా గరం మసాలా, కారపొడి కానీ ధనియాల పొడి కానీ మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని దానికి తగ్గన్ని నీళ్లు వేసుకుని ఒక 4-5 విజిల్లు పెట్టేసుకున్నామనుకోండి, మటన్ చాప్స్ మంచిగా ఉడికిపోతుందన్నమాట. ఇది ఇడ్లీ, దోశ, రైస్, సంగటి ఎందులోకైనా తినచ్చండి, అంత బాగుంటుంది. ఇదైతే ఫ్రై పీస్ బిర్యానీ కండి. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా ఇందులోనే కొద్దిగా అంటే ఒక పెద్ద టమాటోని ఇలా కట్ చేసి వేసుకోవాలన్నమాట. చాలామంది టమాటో వేయరు, కానీ నేను టమాటో వేస్తున్నాను. వేస్తే ఇది కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా చికెన్ చూసారు కదా, ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసామంటే ఫ్రై పీస్ బిర్యానీకి చికెన్ రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఇందులో టమాటోలు వేసాం కదా, టమాటోలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మనం కొద్దిగా ధనియాల పొడి, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా కొద్దిగా ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలిపేసి, ఆల్రెడీ నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకుని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేయాలన్నమాట. నీళ్లు వేసేసి మనం మూత పెట్టి నీళ్లు బాగా తెరలనివ్వాలి.
ఇంకా చికెన్ లివర్ తీసుకొచ్చారు కదా బ్రౌనీకి, కరియాకి. ఇంకా ఇవే కాకుండా మాకు ఇంకో 3 కుక్కలు ఎక్స్ట్రాగా ఉన్నాయి. అంటే మా ఇంటి దగ్గర గుడి ఉంది కదా, గుడి దగ్గర ఉంటాయి అన్నమాట. తల్లి పిల్లలు ఇద్దరు, మొత్తం 6 పిల్లల్ని కనిందనమాట. వాళ్ళు వీళ్ళు ఎవరెవరో ఎత్తుకెళ్ళిపోయి ఇప్పుడు 2 పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఒక పిల్లకైతే కాలికి దెబ్బ తగిలిందనమాట. ఇంకా ఆ పిల్లలు వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా నేనే ఫుడ్ పెడుతున్నాను. ఒక్కో రోజు ఇంటి దగ్గరికే వస్తాయండి, ఒక్కో రోజు అయితే నేనే తీసుకెళ్ళి పెట్టేసి వస్తూ ఉంటాను. ఈ వీడియో షూట్ చేసేటప్పుడు అవైతే రాలేదనమాట. సో అందుకని నేనే తీసుకెళ్ళి పెట్టేసి వచ్చాను. లివర్ అయితే 1 kg తెచ్చారనమాట. అందులో హాఫే వండుతున్నాను, ఇంకా హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇంకొక రోజు ఎప్పుడైనా వండి మళ్ళీ అన్నిటికీ పెడతానన్నమాట. సో నేనైతే రసంని ఇలా సింపుల్గా చేస్తానండి. ఇలా కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత ఆవాలు కొన్ని వేసుకోవాలి. ఆవాలు బాగా వేగిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు, ఇంకా కొద్దిగా ఇంగువ పౌడరు, దాని తర్వాత మెంతుల పొడి, మెంతులు ఉంటాయి కదా వాటిని కొంచెం వేయించేసి పొడి చేసుకున్నామంటే మనం సాంబార్లో కానీ రసంలో కానీ ఎందులోకైనా వాడుకోవచ్చండి. ఇంకా కొద్దిగా కరివేపాకు, తెల్లగడ్డలు ఇలా దంచేసి వేస్తానన్నమాట. ఇంకా కట్ చేసిన టమాటాలు, ఉప్పు, పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తాను. ఇలా అన్నీ వేసి బాగా కలిపేసి మూత పెట్టి టమాటోలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈలోపు నీళ్ళు కూడా బాగా తెరలేయి కదా, ఈ విధంగా తెరిలినప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుని అది కూడా బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలండి. అంటే నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. దాని తర్వాత మనం దమ్ పెట్టుకోవాలన్నమాట. ఇలా టమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం రసం పౌడర్ వేసుకోవాలండి. రసం పౌడర్కి నేనేం లేదండి, జీలకర్ర మిరియాలు ఉంటాయి కదా, సేమ్ క్వాంటిటీ తీసుకొని దోరగా వేయించుకుని మనం పౌడర్ చేసి పెట్టుకున్నామంటే ఇలా రసంకి వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలండి. ఇంకా పులుపుకి తగ్గట్టు నీళ్ళు, ఇంకా ఉప్పు కూడా కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఇలా వంట మొత్తం చేసిన తర్వాత ఎక్కడ తీసినటివి అక్కడ సర్దేస్తానన్నమాట. అప్పుడు కిచెన్ నీట్గా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇంకా మీరు అడిగారు కదా స్పైస్ ర్యాక్, స్టెయిన్లెస్ స్టీల్ది స్పైస్ ర్యాక్ లింక్ ఇవ్వమని చెప్పి అడిగారు, కొంతమంది అడిగారు అనమాట. సో నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికన్నా నచ్చితే చూడండి. నేనైతే దాన్ని ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. అప్పుడు స్టార్టింగ్లో వచ్చాయన్నమాట అవి, అప్పుడు కొంచెం రేటు ఉన్నాయి, ఇప్పుడు తగ్గింటాయి, చూసి తీసుకోండి. ఇంకా నా యూట్యూబ్ సెటప్ చూస్తున్నారా, అక్కడ ఒక లైట్ పెట్టినాను చూడండి. చాలామంది రింగ్ లైట్ వాడతారనమాట. నేను రింగ్ లైట్ ఏమీ వాడడం లేదు. పిల్లల స్టడీ టేబుల్ పైన పెట్టుకుంటారు కదా లైట్, దాన్నే నేను లైటింగ్కి వాడుతున్నాను. ఇంకా చిన్నది ఒక ట్రైప్యాడ్, ఇంకా లాంగ్ ట్రైప్యాడ్ ఒకటి ఉంది, ఇంకా మైక్, మొబైల్, ఇంతేనండి నా యూట్యూబ్కి నేను వాడుతున్నటివి. ఇంకా రైస్లో నీళ్లు మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఇలా మనం దమ్ పెట్టుకోవాలండి. అంటే ఏదైనా వేస్ట్గా దోశల పెనం ఉంటుంది కదా, దానిపైన ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఇదైతే బ్రౌనీకి, కరియాకి వీళ్ళ కోసం లివర్ అనమాట. ఇందులో నేను ఇంకేమీ వేయలేదండి, జస్ట్ పసుపు, ధనియాల పౌడర్, ఇంకా ఎక్కువగా నీళ్ళు పోసి ఉడికి చేస్తానన్నమాట. ఈ నీళ్ళనే అన్నంలో కలిపేసి పెడతాను. అంటే లివర్ని ఆ వాటర్ని రెండింటిని కలిపేసి పెట్టామంటే డాగ్స్కి చాలా నచ్చుతాయి అన్నమాట. ఇంకా డాగ్స్కి సాల్ట్ కానీ ఈ మసాలా ఐటమ్స్ కానీ ఎక్కువ పెట్టకూడదండి, వాటి ఆరోగ్యంకి అంత మంచిది కాదనమాట.
నచ్చిందా నీకు? బ్రౌనీ కూడా ఫేవరెట్.
సో నేనైతే ఇలా వండుతున్నప్పుడే పడిన గిన్నెలు పడ్డట్టు కడిగి పెట్టేస్తానండి. లేకపోతే షింకు నిండా బోకులు పడిపోయాయి అనుకోండి, వాటిని చూస్తేనే నిజంగా జ్వరం వచ్చేస్తుంది అనమాట. భయం వస్తుంది, జ్వరం వస్తుంది. అందుకే ఎప్పటి గిన్నెలు అప్పుడు కడిగి పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇలా వండుతున్నప్పుడే కాదు, దాని తర్వాత కూడా ఏమన్నా పడిన గిన్నెలు పడ్డట్టు కడిగి పెట్టేయడం మంచిది. ఇలా రైస్ బాగా కుక్ అయిపోయిన తర్వాత దీనిపైన నుండి కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. ఇంకా చికెన్ కూడా నేను దీనిపైనే పెడుతున్నాను అనమాట. మీరు కావాలంటే రైస్ సపరేట్గా, చికెన్ సపరేట్గా పెట్టుకుని అలా కూడా తినొచ్చు. దీంట్లోనే చికెన్ వేసామంటే ఆ చికెన్ ఫ్లేవర్ మొత్తం రైస్లోకి దిగుతుందన్నమాట. తినేటప్పుడు బాగుంటుందని చెప్పి నేను ఇలాగే చికెన్ అంతా దీనిపైన వేసేసి ఇంకొక 10 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో పెట్టి దమ్ పెట్టేసామంటే బాగుంటుంది. సో మటన్ చాప్స్ చూసారు కదా, ఇది కూడా బాగా ఉడికిపోయింది. సో ఇంతేనండి, చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చారంటే క్వాంటిటీ కూడా ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. సండే స్పెషల్ రసం, ఇంకా mutton chops, fry piece biryani, ఇంకా వైట్ రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఈ బెంగళూరులో ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు ఎండ కాస్తుందో తెలీదండి. నేను అప్పుడే బట్టలు ఆరేసినప్పుడు ఎంత ఎండ కాస్తూ ఉన్నింది కదా, ఒక 2 గంటల సేపు కూడా కాలేదేమో, అంత బిన్న వాన పడుతుంది చూడండి. ఇంకా ఇంట్లో ఎలాగో పిల్లలు ఉన్నారు కాబట్టి ఫిష్ ట్యాంక్ కూడా క్లీన్ చేస్తున్నాను. వాళ్ళు ఉంటే ఏదైనా హెల్ప్ చేస్తారండి, లేకపోతే నేను ఒక్కదాన్నే చేసుకోవాలన్నమాట. ఇంకా మీకు ఏదైనా ఇలా ఫిషెస్ చనిపోతున్నాయి కదా, దీనికి ఏదైనా టిప్స్ తెలిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకో అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చచ్చిపోతుంది అనమాట. ఎందుకు చచ్చిపోతున్నాయో నాకే తెలీదు. ఇంకా నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను, ఎందుకు ఇలా ఫిషెస్ చనిపోతున్నాయి అని చెప్పి. చాలామంది ఇలా బాదామాకు ఉంటుంది కదా, దాన్ని వేయమని చెప్పారు. ఇంకోటి ఏంటి, వారానికి ఒకసారి 50% వాటర్ చేంజ్ చేయమని చెప్పారు, అది చేశాను. ఇంకోటి అదేంటి మెడిసిన్ చూపించారనమాట, అది కూడా తీసుకొచ్చి చేశాను.
జలకాలాడుదురు పద సార్.
ఫుడ్ లిమిట్గా వేయాలని చెప్పారు, అలాగే ఫుడ్ లిమిట్గానే వేస్తున్నాను.
ఇదిగో నీకు షాంపూ, బ్రష్. ఈరోజు మిది పైన బాత్రూంలోనే పోసుకో.
అదెందుకో తర్వాత హీటర్ పెట్టమని చెప్పారు, అది కూడా పెట్టాను.
రా రారా దొంగ, దాంకుంటున్నావా?
ఏం చేసినా అప్పుడప్పుడు ఇప్పుడు ట్యాంక్ తెచ్చినప్పటి నుంచి 5 చేపలు చనిపోయాయి అనమాట.
రారా బయట రా, రారా బిన్ను లాల్పించుకుందిరా, నాకు పని ఉందిరా.
మీకు ఏదైనా టిప్స్ తెలిస్తే మాత్రం తప్పకుండా చెప్పండి.
బోనమ్మా యాడి తప్పించుకుంటాను, యాడి తప్పించుకుంటాను, నిన్ను వదిలేదే రోజు రోజు.
ఇంకా సండే రోజే మేము వెజిటేబుల్స్ అవన్నీ ఏం కావాలో తెచ్చుకుంటాము.
పద లాల్ పుచ్చుకుందిరా, జిడ్డు నా కొడుకులా ఉన్నావు, రా రా జిడ్డోడు, రారా జిడ్డోడు, రా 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 లాల్ పుచ్చుకుంది, రా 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 రా.
అంటే వారానికి సరిపడా వెజిటేబుల్స్ అన్నీ సండేనే తెచ్చుకుంటాం అనమాట. ఇంకా మా ఆయన తీసుకొచ్చి ఇచ్చారు, ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దేశాను. అన్నీ వీడియో తీస్తే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి అవన్నీ చూపించలేదు.
ట్రైప్యాడ్
బ్రోనీ గాడు జలకలు ఆడేసినాడు. ఏడ్రా ముజ్జుపిరా, మా బ్రౌనీ గాడిది జలకలు అయిపోయింది. ముజ్జుపిరా, దయ్యంలాగున్నాడు, దయ్యం నా కొడుకు. ఇంకా బ్రౌనీ గాడికి స్నానం చేయించాను. ఇంకా దాని తర్వాత నేను ఏమీ వ్లాగ్ షూట్ చేయలేదండి, నా వల్ల అసలు కాలేదు. కొద్దిసేపు పడుకునేసాను అనమాట. ఇదైతే ఆ రోజు ఈవినింగ్. ఇంకా వీళ్ళైతే మా పిల్లలైతే వారం నుంచి తల తింటున్నారు హెయిర్ కట్ చేపిమని చెప్పి. నేను ఎంత మంచిగా వీళ్ళకి నూనె పెట్టి అన్నీ చేసి హెయిర్ పెంచుతాను, వీళ్ళేమంటే నాకు హెయిర్ కట్ చేపి హెయిర్ కట్ చేపి అని చెప్పి తల తింటారనమాట.
ఏం బాగానేలే, నాకు నచ్చలేపు. నచ్చుతుంది నీకు, బాయ్ లాగా ఉండవు.
ఇంత కష్టపడి పెంచిన జుట్టుని దేవుడికన్నా ఇస్తే పుణ్యం వస్తుంది, కటింగ్ షాప్ వాళ్ళకి ఇస్తే ఏమొస్తుంది? చెప్తే వినరండి వీళ్ళు. ఇద్దరికి హెయిర్ కట్ చేపిచ్చేసానమాట. మా నిత్య కన్నా నార్మల్ స్ట్రైట్ హెయిర్ అనమాట, పెరుగుతుంది బాగా. మా వేదకైతే కర్లీ హెయిర్ అండి, అసలు జుట్టే పెరగదనమాట. వద్దురా కట్ చేసుకోవద్దు అంటే వినకుండా ఇద్దరు కట్ చేయించుకున్నారు. ఇంకా మా వేదకి ఈ మధ్య బాగా హెయిర్ ఫాల్ అవుతుందండి, అందుకే హెయిర్ స్పా కూడా చేయించాను అనమాట. అది చేపిస్తే కొంచెం డాండ్రఫ్ తగ్గుతుంది, జుట్టు రాలడం కూడా తగ్గుతుంది కదా, అందుకని చేపించాను. ఇంకా ఇదైతే ఆ రోజు నైట్ అండి. ఇంకా ఆ రోజు ఒక పార్సల్ వచ్చింది, అస్సలు విప్పకూడదు ఎందుకంటే నాన్ వెజ్ తినిన్నాం, రేపు ఓపెన్ చేద్దామంటే అస్సలు మనసు ఊరుకోలేదనమాట. ఏదైనా పార్సల్ వచ్చిందంటే అప్పటికప్పుడు విప్పేసి చూసేయాలన్నమాట. ఇంకా ప్యాకింగ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, ఎంత నీట్గా ప్యాకింగ్ చేస్తున్నారంటే నాకు ఇది తీయడానికే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట. ఇంతకీ ఏంటి ఇది పార్సల్ అనుకుంటున్నారా? లక్ష్మీదేవి విగ్రహం అండి. నేను చాలా రోజుల నుంచి, రోజులు కాదు సంవత్సరాల నుంచి ఆన్లైన్లో చూస్తున్నాను. మీషోలో చూస్తున్నా, ఫ్లిప్కార్ట్లో మీషోలో కాదు అమెజాన్లో ఇంకా ఫ్లిప్కార్ట్లో చూస్తూనే ఉన్నాను. చూసిన ప్రతిసారి అయ్యో ఇంత రేటు ఉందే ఎలా కొనేదబ్బా అన్నట్లే ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఇంకా అంటే అంత రేట్లో కాకుండా కొంచెం క్వాలిటీ తక్కువలో మనకి దీన్ని తీసుకున్నాను అనమాట. అంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఇంకా ఎలాగో మనం పూజ రూమ్లో పెట్టి పూజ చేసుకోవచ్చు అన్నట్లు తీసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారిని అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ వాళ్ళు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నారు పాలరాయి అని చెప్పి, అంటే మార్బల్ స్టోన్ అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు అనమాట. కానీ మార్బల్ స్టోన్ కాదండి, కానీ అమ్మవారు మాత్రం ఎంత వెయిట్ ఉన్నారో తెలుసా, చాలా వెయిట్ ఉంది. అమ్మవారు అంతే కళగా ఉంది. నాకు నిజంగా మా ఇంట్లో పూజ రూమ్లో పెడితే పూజ రూమ్కే ఒక మంచి కళగా ఉందన్నమాట. ఎంత బాగుందో అసలు. అమ్మవారు ఎంత కళగా ఉన్నారు కదా, నా దిష్టే సగం తగిలేలా ఉందండి. నేనైతే 2800కి తీసుకున్నాను అనమాట. సో లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎలాగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి మనం చక్కగా కొనుక్కుని అమ్మవారిని వరలక్ష్మి వ్రతం పూజలో పెట్టి పూజ చేసుకోవచ్చు. సో మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.